పప్పి, శారదా, మీరు?
జీవితం మీద విరక్తితో చచ్చిపోదాం అనుకుంటున్న మమ్మల్ని ఝాన్సీ కాపాడింది.
శారదా, వీళ్ళ కాళ్ళకు దండం పెట్టకంటే పాపం మరొకటి లేదు. నువ్వు దండం పెట్టాల్సింది వీళ్ళకి కాదు, చిన్నవాళ్ళైనా నీ మరిదికి, నీ తోడుకోళ్ళకి. ఇక వీళ్ళకి మనకి ఎటువంటి సంబంధం లేదు. ఇంకా చూస్తూ నిలబడ్డారే, వెళ్ళండి వెళ్ళండి.
ఆగండి అత్తయ్య, నేను మీతోనే వస్తున్నాను.
శారదా, వాళ్ళు చేసినవన్నీ మర్చిపోయావా?
అవునండి, మర్చిపోయాను. నా అత్తమామలు ఒకటి, తల్లిదండ్రులు ఒకటి అని నేనేనాడు అనుకోలేదు. కొడుకులు తమకెక్కడ దూరం అయిపోతారో అని ప్రతి తల్లిదండ్రులు భయపడ్డట్టే వాళ్ళు భయపడ్డారు. నా మీద ద్వేషం కన్నా మీ మీద ప్రేమతోనే నన్ను తిట్టారు, కొట్టారు. ఆ మాత్రం దానికే మీరు వాళ్ళని ఇంట్లోంచి వెళ్ళగొట్టాలా? వాళ్ళు నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టారు, మీరు వాళ్ళని వెళ్ళగొడుతున్నారు. మీకు వాళ్ళకి తేడా ఏముంది?
అమ్మా శారదా, నీదెంత మంచి మనసమ్మా. మేం పెట్టిన కష్టాలన్నీ మర్చిపోయి మమ్మల్ని వెనకేసుకొస్తున్నావా? నిన్ను క్షమించమని అడిగే అర్హత కూడా మాకు లేదమ్మా. చాలమ్మా చాలు, వచ్చే జన్మంటూ ఉంటే చచ్చి నీ కడుపును పుడతాం.
లోపలికి పదండి అత్తయ్య.
శారద ఇష్టమే నా ఇష్టం.
వదిన సరే అన్నాక మేమెందుకు కాదంటాం?
డాడీ ఎలా ఉన్నారు?
అపార్థాలు మర్చిపోయి అరమరికలు లేకుండా కలిసిపోయిన ఈ కుటుంబం అంత ఆనందంగా ఉన్నానమ్మా.
రండి డాడీ. ఈయనే మా డాడీ.
నమస్కారం.
మీరు Spartek factory owner G M Rao గారు కదూ?
కరెక్ట్ అండి.
అంటే మీ అమ్మాయి మా కోడలు అన్నమాట.
ఈ అమ్మాయి మా అమ్మాయి అనేది కరెక్ట్, కానీ మీ కోళ్ళు అనేది కరెక్ట్ కాదండి.
అదేమిటి?
ఈ కుటుంబాన్ని సరిదిద్దడానికి వీళ్ళిద్దరూ ఆడిన నాటకం. మీ అబ్బాయి మా అమ్మాయికి అద్దె మొగుడే కానీ అస్సలు మొగుడు కాదండి. అంతే కదమ్మా. ఇక వెళ్దామా? వస్తానండి.
Daddy, one minute daddy please. నేను మీతో ఐదు నిమిషాలు మాట్లాడాలి, రండి.
ఇదేమిటి వీళ్ళు మళ్ళీ పైకి వెళ్తున్నారేమిటి?
ఏమిటండి, ఏమైంది?
మా డాడీ నన్ను రమ్మన్నప్పుడు మీరెందుకు నన్ను ఆపలేదు?
అర్థం కాలేదు.
నన్ను ఆపే హక్కు మీకు లేదా?
హక్క? నాకు మీ మీదే హక్కుంది. ఏ అధికారంతో మిమ్మల్ని ఆపగలను?
అంటే ఏమిటి మీ ఉద్దేశం? నేనే చెప్పాలనా?
నిజంగా నాకేం అర్థం కావట్లేదు.
అర్థమయ్యేలా నేను చెప్తాను.
అదేమిటి కర్రెందుకు?
పైన ఏం జరుగుతుందయ్యా?
అదే నాకు అర్థం కావడం లేదు.
I love you,
ఏమన్నావు?
I love you,
అబద్ధం కాదు కదా?
I love you.
I love you.
Sammalakadi Jilli.